ఈ వ్యక్తి పారతో గుంత తవ్వుతూ ఉంటాడు. అంతలోనే ఆ గుంతలో నుంచి ఒక బాక్సు బయటపడుతుంది. ఆ వ్యక్తి ఆ బాక్సును చూడగానే ఆశ్చర్యపోయి ఆ బాక్సు దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అంతలోనే పక్కనున్న వ్యక్తి ఆ బాక్సును చూసి, ఏమైంది సార్, మీకు ఏమి దొరికింది అని అడుగుతాడు. అందుకు ఆ వ్యక్తి చెబుతాడు, నాకేమీ దొరకలేదు కానీ వెళ్ళి మీ పని చూసుకోండి అని చెబుతాడు. వెంటనే ఈ వ్యక్తి ఆ బాక్సుని పక్కకి తీసుకుని వెళ్ళి అనుకుంటాడు, ఈ బాక్సులో చాలా బంగారం ఉన్నట్టుంది, ఎలాగైనా ఈ బంగారం నేను ఒక్కడినే అమ్ముకుంటే కోటీశ్వరుని అయిపోతాను అని అనుకుంటాడు. ఈ వ్యక్తి పక్కనున్న వ్యక్తితో అంటాడు, అతనికి దొరికిన బాక్సులో చాలా బంగారం ఉన్నట్టుంది, మనకు చెప్పకుండా అతను ఒక్కడే తీసుకుపోతాడేమో, ఒకసారి అతని దగ్గరికి వెళ్ళి చూద్దాం పదా అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి ఇంకొక వ్యక్తిని పిలిచి అతనితో అంటాడు, అతనికి బంగారం ఉన్న బాక్సు దొరికింది, అతని దగ్గరికి వెళ్ళి చూద్దాం పదా అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెబుతాడు. వీళ్ళు ముగ్గురు కలిసి అతని దగ్గరికి వెళ్ళి అతనితో అంటాడు, మీరేం సార్ పని చేయకుండా ఇక్కడ నిలబడ్డాడు అని అడుగుతాడు. ఈ వ్యక్తి వాళ్ళతో చెబుతాడు, మీకు ఈ రోజు పని లేదు, మీరు ఇంటికి వెళ్ళి ఈ రోజు పడుకోండి అని చెబుతాడు. అందుకు పక్కనున్న వ్యక్తి చెబుతాడు, ఈ రోజు ఈ పని మొత్తం చేసుకొని ఆ తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోతాము అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి చెబుతాడు, ఈ రోజు మీకు పని లేదని చెప్పాను కదా, నా మాట విని మీరు తొందరగా ఇంటికి వెళ్ళి చికెన్ తెచ్చుకొని తిని పడుకోండి అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే అని చెప్పి మా కూలీ డబ్బులు మాకు ఇవ్వండి అని చెబుతాడు. అందుకు ఆ వ్యక్తి సరే అని చెప్పి వాళ్ళ కూలీ డబ్బులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇంటికి పంపిస్తాడు. వాళ్ళ ముగ్గురు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఆ బాక్సుని తీసుకొని అక్కడ పెట్టి సుత్తితో ఆ బిగాన్ని పలకొడతాడు. ఆ బాక్సు లోపల ఏముందో తెలుసుకోవాలి అంటే పార్ట్ టూ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.